So good afternoon friends, welcome to my channel. ఈరోజు 2nd August 2025 current affairs చూద్దాము. సో ఫస్ట్ వచ్చేసి భారత్లో ప్రధాన వ్యవసాయ విప్లవాలు. మనకి ఇప్పటికీ కూడా సుమారు 55% పైగా ప్రజలు వ్యవసాయము అనుబంధ రంగాలపైన ఆధారపడి జీవిస్తున్నారు. 2024-25 ఆర్థిక సంవత్సరంలో దేశ జీడిపిలో సుమారు 16% ఆదాయము ఈ వ్యవసాయ రంగం నుండి సమకూరుతుందన్నమాట. 1960వ దశకం నుండి మన దేశంలో అనేక వ్యవసాయ విప్లవాలు అనేవి ప్రారంభమయ్యాయి. ఇందిరాగాంధీ ప్రధానిగా ఉన్న సమయంలో ఆమె వీటిని ప్రోత్సహించడం అనేది జరిగింది. అందుకే ఆమెను భారతదేశ వ్యవసాయ విప్లవాల మాత అని అంటారు. మనకి ఇప్పుడు గ్రీన్ రెవల్యూషన్ అంటే ఏంటి అంటే ఆహార పంటలకు సంబంధించింది అనమాట, ఎంఎస్ స్వామినాథన్. ఎల్లో రెవల్యూషన్ వచ్చేసి నూనె గింజలకు సంబంధించి శ్యామ్ పిట్రోడా. వైట్ రెవల్యూషన్ వచ్చేసి మిల్క్కి సంబంధించి వర్గీస్ కురియన్. బ్లూ రెవల్యూషన్ వచ్చేసి చేపలు దాని ఉత్పత్తులు అరుణ్ కృష్ణన్. అలాగే సిల్వర్ రెవల్యూషన్ పౌల్ట్రీ కోడిగుడ్లు ఇందిరాగాంధీ. గోల్డెన్ రెవల్యూషన్ యాపిల్ పండ్లు పసుపు తేనె వచ్చేసి నిర్పక్ తుతేజ్ అనమాట. సో పింక్ రెవల్యూషన్ వచ్చేసి రొయ్యలు ఉల్లిగడ్డలు దుర్గేష్ పటేల్ అనమాట. అలాగే సెకండ్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటంటే వరల్డ్ ఇన్వెస్ట్మెంట్ రిపోర్ట్ 2025. ఆర్థిక వృద్ధికి, సాంకేతికతల బదిలీకి, ఉద్యోగాల సృష్టికి విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు అనేవి ఎంతో తోడ్పడతాయి. సో 2023తో పోలిస్తే 2024లో ఎఫ్డిఐలు అనేవి తగ్గాయన్నమాట. 2023లో ప్రపంచవ్యాప్తంగా 1.76 లక్షల కోట్ల డాలర్ల ఎఫ్డిఐలు ప్రవహిస్తే 2024లో 1.49 లక్షల కోట్ల డాలర్ల ఎఫ్డిఐలు అంటే 1.76 నుంచి 1.49కి తగ్గిందనమాట. అంటే 11% తగ్గాయి. అభివృద్ధి చెందినటువంటి ఆర్థిక వ్యవస్థల్లో కూడా ఎఫ్డిఐలు 22% మేర క్షీణించాయన్నమాట. అంటే అభివృద్ధి చెందుతున్నా కాకుండా అభివృద్ధి చెందినటువంటి ఆర్థిక వ్యవస్థల్లో కూడా ఈ ఎఫ్డిఐలు అనేవి 22% క్షీణించాయన్నమాట. ఐరోపా వచ్చేసి 2023లో 43,900 లక్షల కోట్ల సారీ 43,900 డాలర్లు అయితే 2024కి వచ్చేసి 18,200కు తగ్గింది. ఉత్తర అమెరికా వచ్చేసి 28,000 నుంచి 34,000కు పెరిగిందనమాట. ఆఫ్రికా వచ్చేసి 5,500 నుంచి 9,700. లాటిన్ అమెరికా వచ్చేసి 18,700 నుంచి 16,400 ఇక్కడ తగ్గిందనమాట. ఆసియా వచ్చేసి 62,200 నుంచి 60,500, ఇది కూడా తగ్గిందనమాట. So next third current affair వచ్చేసి ఏంటి అంటే లదాఖ్లో ఇస్రో హోప్ మిషన్ అనమాట. అంటే వ్యోమగాములను 2027 నాటికి అంతరిక్షంలోకి, 2040 నాటికి చంద్రుడిపైకి పంపించాలనే లక్ష్యంగా నిర్దేశించుకుందనమాట. దేశంలో మొట్టమొదటి అనలాగ్ మిషన్ను ఇక్కడే చేపట్టబోతుంది. అంతరిక్షంలో మరియు ఇతర గ్రహాలపై ఉండే భౌతిక వాతావరణ పరిస్థితులు ఇక్కడ సృష్టించడం అనేది జరుగుతుంది. అందులో వ్యోమగాములు ఒంటరిగా గడపాల్సి వస్తుంది. శారీరకంగా మానసికంగా వారిలో కలిగే మార్పులను అధ్యయనం చేస్తారనమాట. సో సాంకేతిక పరిజ్ఞానాన్ని సైతం వీళ్ళు పరీక్షించబోతున్నారు. ఈ మిషన్కు Himalayan outpost for planetary exploration HOPE అని చెప్పేసి పేరు పెట్టడం జరిగిందనమాట, ఈ ఆపరేషన్కు ఉండే పేరు. సో నెక్స్ట్ వచ్చేసి మనకేంటి అంటే దీంట్లో లదాఖ్లో ఎక్కడ అంటే లదాఖ్ కదా, హోప్ అనేది చేపట్టేది. కాబట్టి లదాఖ్ అనేది సముద్ర మట్టానికి 14,000 మీటర్ల ఎత్తులో ఉందన్నమాట. ఇక్కడ ఆక్సిజన్ లభ్యత 40% మాత్రమే ఉంటుంది. చలి కూడా అత్యధికంగా ఉంటుంది. సో అంగారక గ్రహంతో పాటు చంద్రుడి ఉపరితలంకి దగ్గరగా ఉన్న పరిస్థితులను లదాఖ్లో గుర్తించడం అనేది జరిగిందనమాట. అంటే అక్కడ అలా ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి అని అంటే అంగారక గ్రహంలో ఉన్నతో పాటు అంగారక గ్రహంతో పాటు చంద్రుడి ఉపరితలంకి దగ్గరగా ఉన్నటువంటి పరిస్థితులను లదాఖ్లో గుర్తించడం జరిగింది. అందుకే హోప్ మిషన్కు ఈ ప్రాంతాన్ని ఎంచుకున్నారు. ఇద్దరూ నివసించేలా ఒక ఇంటిని నిర్మిస్తారనమాట. అది స్పేస్ క్రాఫ్ట్ లాగానే ఉంటుంది సేమ్. వ్యోమగాములు 10 రోజులు అక్కడ నివసించాలి. అందుకోసం ఇప్పటికే ఇద్దరిని ఎంపిక చేశారనమాట. అక్కడ ఎవరైతే ఉండాలో వాళ్ళని ఎంపిక చేశారు. ఒకరు ప్లానెటరీ సైన్స్ గ్రాడ్యుయేట్, మరొకరేమో పిహెచ్ పరిశోధకుడు అనమాట. హోప్ ప్రాజెక్టులో ఐఐటి బాంబే, యూనివర్సిటీ ఆఫ్ లదాఖ్తో పాటు కొన్ని ప్రైవేట్ సంస్థలు కూడా పాలు పంచుకుంటున్నాయి. అట్లాగే మనకి ఫోర్త్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే 71వ జాతీయ చలనచిత్ర పురస్కారాలు. ఈ 71వ జాతీయ చలనచిత్ర పురస్కారాలను కేంద్రం ప్రకటించిందనమాట. సో జాతీయ ఉత్తమ పిక్చర్ వచ్చేసి 12th fail, ఉత్తమ నటులు వచ్చేసి షారుఖ్ ఖాన్ మరియు విక్రాంత్ మస్సే, ఉత్తమ నటి వచ్చేసి రాణి ముఖర్జీ అనమాట. ఉత్తమ తెలుగు చిత్రం వచ్చేసి Bhagavanth Kesari, best child artist వచ్చేసి సుకృతి వేణి అనమాట. గాంధీ తాత చెట్టు అనే చిత్రానికి గాను చైల్డ్ ఆర్టిస్ట్గా పనిచేశారు. తెలుగు సినిమాలకు మొత్తం 7 అవార్డులు అనేవి లభించాయి. బెస్ట్ లిరిసిస్ట్ వచ్చేసి కాసర్ల శ్యామ్, బలగం సినిమాలో ఊరు పల్లెటూరు అనే సాంగ్కి. ఉత్తమ ప్రజాదరణ పొందిన చిత్రం వచ్చేసి రాఖీ ఔర్ రాణికి ప్రేమ్ కహానీ. ఉత్తమ వివాదాస్పద చిత్రమైనటువంటి the Kerala స్టోరీకి ఉత్తమ దర్శకుడిగా సుదీప్తో సేన్ ఎంపికవ్వడం అనేది జరిగిందనమాట. ఓకే, అవి నెక్స్ట్ వచ్చేసి 3rd August 2025 current affairs. ఈ 3rd 2025లో వచ్చేసి ఫస్ట్ది సౌర విద్యుత్ అనమాట. అంతర్జాతీయ పునరుత్పాదక ఇంధన సంస్థ IRNA గణాంకాల ప్రకారము ప్రపంచంలో మూడవ అతిపెద్ద సౌర విద్యుత్ ఉత్పత్తిదారుగా నిలిచింది. భారత్ వచ్చేసి 1,08,494 గిగావాట్ల సౌర విద్యుత్తును ఉత్పత్తి చేసిందనమాట. అట్లాగే సెకండ్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే PM Kisan 20వ విడత. సో యూపీలోని వారణాసిలో జరిగినటువంటి కార్యక్రమంలో విడుదల చేశారు. 9.7 కోట్ల మంది రైతులకు 20,500 కోట్లు ప్రయోజనం అనేది చేకూరనుంది. రైతులకి ఏటా ఒక్కొక్క విడతలో 2,000 చొప్పున 3 విడతల్లో 6,000 సాయం అనేది అందిస్తారు. ఈ పథకాన్ని మనకి PM Kisan అనే పథకాన్ని కేంద్రం 2019 ఫిబ్రవరి 24న ప్రారంభించింది. ఇప్పటి వరకు కూడా 3.90 లక్షల కోట్లకు పైగా అందజేసిందనమాట ఈ స్కీమ్ కింద. ఓకేనా? సో ఇవి మనకి 2nd and 3rd August 2025 current affairs. ఓకేనా? సో ఇక్కడ వరకు కరెంట్ అఫైర్స్ ఎలా అనిపించింది అనేది మీరు ఒక లైక్ కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you.